న్యూజిలాండ్పై రెండో టెస్టులో విజయానంతరం శ్రీలంక జట్టు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ పట్టికలో నాలుగో స్థానం నుంచి మూడో స్థానానికి ఎగబాకింది. అయితే శ్రీలంక చేతిలో ఓటమి పాలైన న్యూజిలాండ్ మూడో స్థానం నుంచి ఏడో స్థానానికి పడిపోయింది. అసలు జరిగిన విషయం ఏంటి అంటే, WTC cycle 2023-25లో శ్రీలంక 9 మ్యాచ్ల్లో 5 విజయాలు నమోదు చేసి 4 ఓడిపోయింది. న్యూజిలాండ్పై తాజా విక్టరీతో శ్రీలంక పాయింట్ల పర్సంటేజ్ 55.5%గా ఉంది. అయితే ఇక దీంతో శ్రీలంక ఇప్పుడు టాప్ 3 పొజిషన్లో ఉందని చెప్పొచ్చు. మరొక వైపు శ్రీలంక చేతిలో ఓడిపోయిన న్యూజిలాండ్ జట్టు మూడవ స్థానం నుంచి ఏడవ స్థానానికి పడిపోయింది. న్యూజిలాండ్ ప్రస్తుతం WTC సైకిల్లో 8 మ్యాచ్ల్లో 3 విజయాలు సాధించి 5 పరాజయాలు పొందింది. ఆ జట్టు పాయింట్ల పర్సంటేజ్ 37.5%గా ఉంది. స్వదేశంలో బంగ్లాదేశ్ను తొలి టెస్టులో చిత్తుగా ఓడించిన భారత్ పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో దూసుకెళ్తోంది. అయితే ఇక భారత్ ప్రస్తుతం WTC సైకిల్లో 10 మ్యాచ్ల్లో 7 విజయాలు సొంతం చేసుకుని రెండిట్లో ఓటమి పాలైంది. ఒక మ్యాచ్ డ్రాగా ముగియగా భారత్ పాయింట్ల పర్సంటేజ్ 71.6%లో ఉంది. బంగ్లాదేశ్ విషయంలోకి వచ్చినట్టయితే భారత్ చేతిలో తొలి టెస్టులో ఓటమి అనంతరం ఆ జట్టు 5వ స్థానానికి పడిపోయింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే WTC పాయింట్ల పట్టికలో ఆస్ట్రేలియా భారత్ వెనకాలే ఉంది. ఆ జట్టు 12 మ్యాచ్ల్లో 8 గెలిచి 3 మ్యాచ్ల్లో ఓడిపోయింది. ఇంగ్లాండ్ కూడా అదే తర్వాత స్థానంలో ఉందన్నమాట. అయితే ఇక ఇప్పుడు కనుక శ్రీలంక జట్టు ఇంకా మ్యాచ్లు మిగిలి ఉన్న మ్యాచ్లను ఆడి ఆస్ట్రేలియాని వెనక్కి నెట్టి WTC final పోరుకి గనక భారత్తో పాటు అడుగు పెడితే భారత్కి అది శుభసూచకమని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆస్ట్రేలియా కన్నా కూడా భారత్కు శ్రీలంక జట్టును ఓడించడం ఇంకాస్త సులువైన విషయం.